Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు John Deere tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలు మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము.
ఇప్పుడు నేను John Deere five zero four two D tractor నుంచి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. దీంతో పాటు మనకి ఇంజన్తో పాటు ట్రాలీ కూడా అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ట్రాలీతో పాటు రోటర్ వేటర్ ఇంకా ఫుల్ సెట్ అయితే అమ్ముతని చెప్పి చెప్పడం జరిగింది. ఫుల్ సెట్ కూడా చాలా బాగుంది. ట్రాక్టర్ ఇంజన్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏం లేదు. ఆల్ క్లియర్గా ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ వచ్చేసి కరీంనగర్ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఎవరైతే తెలంగాణ వెహికల్ కావాలని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం వెహికల్ అయితే తీసుకోవచ్చు. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మొత్తానికి ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేలు. మీరు ఫోన్ చేసి మాట్లాడినట్లయితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది, సీల్ టైర్స్ ఉన్నాయి, ట్రాలీకి కానీ ఇంజన్ కానీ రోటర్ వేటర్ కూడా చాలా బాగుంది. John Deere five zero four two రెండు వేల ఇరవై ఒకటి మోడల్, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేలు. అడ్రస్ వచ్చేసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది, లోకల్లో ఉంది. ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.